దక్షిణ కైలాసంగా భాషలుతున్న శ్రీకాళహస్తి స్వరక్షేత్రంలో నవరాత్రి ఉత్సవంలో మూడవ రోజు శ్రీ జ్ఞానప్రసూ అమ్మవారు శ్రీ చంద్రఘంటా దేవి రూపంలో దివ్యమంగళకర స్వరూపంలో దర్శనమిచ్చారు అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు శ్రీకాళహస్తిశ్వరాలయంలో నవరాత్రి ఉత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి శ్రీ జ్ఞానప్రసూ నంబిక అమ్మవారు మూడవ రోజు శ్రీ దేవి రూపంలో భక్తులను అనుగ్రహించారు శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి శ్రీ చంద్రఘంటాదేవి అలంకారం చేసి వైభవంగా తీసుకువచ్చి అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్యమంగళకర రూపాన్ని కొలువు తీర్చారు అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు ప్రకృతి రమణీయతకు అందం పట్టే విధంగా ఆధ్యాత్మిక చింతన శోభను కలిగించేలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ చంద్రఘంటాదేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాలజ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధనలు సమర్పించారు తొమ్మిది రోజుల పాటు విశేష దివ్యాలంకరణలతో దుష్ట సంహరణ చేసి లోక సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులు పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు